బాల తిరుపతి అప్పనపల్లి శ్రీ బాల బాలాజీ స్వామివారి దేవస్థానం. జనవరి పద్నాలుగవ తేదీ బుధవారం భోగి పండుగ రోజున ఉదయం తొమ్మిది గంటలకు అప్పనపల్లి శ్రీ బాల బాలాజీ స్వామివారి సన్నిధిలో శ్రీ గోదా రంగనాథుల దివ్య కళ్యాణ మహోత్సవం.
రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం.
వివిధ గ్రహదోషాల కారణంగా వివాహం ఆలస్యమవుతున్న యువతీ యువకులు ప్రత్యక్షంగా ఈ కళ్యాణోత్సవంలో పాల్గొన్న సత్వరమే వివాహం సిద్ధిస్తుంది అని ప్రతీతి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే జరిపించే ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొనండి, తరించండి. వాట్సాప్ మెసేజ్ మాత్రమే చెయ్యగలరు.
రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, ఇది శ్రీరంగని కళ్యాణం.